నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ షాక్. రేపటి రోజున ఇచ్చే జీతాలు పెన్షన్లు బంద్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జూన్ 1న జీతాలు మరియు పెన్షన్లు ఆలస్యం కావడానికి గల కారణాలు ఉద్యోగ పెన్షన్లలో తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ప్రతి నెల ఎదురు చూసే జీతాలు పెన్షన్లు ఈసారి జూన్ 1వ తేదీనే అందకపోవచ్చు అనే వార్తలు ఆందోళన కలిగిస్తున్నాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఆ కారణాలను వాటి ప్రభావాలను వివరంగా అయితే పరిశీలిద్దాము. యాక్చువల్గా మొదటి కారణం జూన్ 1 ఆదివారం కావడము. సాధారణంగా ప్రభుత్వ కార్యాలయాలకు ఆదివారం సెలవు దినం, బ్యాంకులు కూడా పనిచేయవు. అందువల్ల జూన్ 1 ఆదివారం కావడంతో ఆ రోజు జీతాలు పెన్షన్లు జమ కాకపోవడానికి ఇది ఒక సాంకేతిక కారణము. గతంలో అరుదుగా మాత్రమే ఆదివారం లేదా సెలవు దినాల్లో జీతాలు జమ అయిన సందర్భాలు ఉన్నాయి. అవి కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఒకరోజు చివరిలో జరిగాయి, అంటే డే ఎండింగ్లోనే జరిగాయి. సో సండే జీతాలు పెన్షన్లు జమ అయిన దాఖలాలు పెద్దగా లేవు. ఒకవేళ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జమ అయినా కూడా మనకు ఈవినింగ్ 6, 7 o'clock, 8 o'clock ఈ విధంగా జమ అవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా అదే విధంగా చివరిలో రోజు చివరిలో జమ అవుతాయనే అదే పరిస్థితి పునరావృతం అవుతుందనే నమ్మకం చాలా తక్కువగా ఉంది. కాబట్టి 1వ తేదీన జీతాలు జమ కాకపోవడానికి ఇది ఒక మెయిన్ కారణము. తర్వాత రెండవది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సాంకేతిక సమస్యలు. కొంతమంది ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రక్రియలో కొన్ని పెండింగ్ సమస్యలు ఉన్నట్టు తెలుస్తోంది. సో ఇదే అండి, డీడీఓలు రెగ్యులర్ పేరోల్ బిల్ అప్లోడ్ సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసేటప్పుడు, అంటే ఉద్యోగుల జీతాల బిల్లు అప్లోడ్ చేసేటప్పుడు ఈసారి ఖచ్చితంగా ప్రీ పే బిల్ యాక్టివిటీస్ అనేవి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇవి కంప్లీట్ చేస్తేనే ఫర్దర్ స్టెప్ అంటే బిల్లును సబ్మిట్ చేసేదానికి అయితే అవుతుంది. సో ఇందులో మొదటిది అటెండెన్స్. అటెండెన్స్ అయితే అప్లోడ్ చేయడం అయిపోయింది. కొంతమందికి Aadhaar based house hold mapping అనేది సమస్యగా అయితే నిలిచిపోయింది. దీనివల్ల అతి తక్కువ మందికి ఫ్రెండ్స్, చాలా తక్కువ అంటే తక్కువ మందికి ఈ విధంగా అయితే జరగడం అయితే ఉందన్నమాట. సో అలాంటి వారికి కూడా ఈ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఈ సాంకేతిక సమస్య కారణంగా వారి బిల్లుల సబ్మిషన్ చేయడం, ప్రాసెస్ చేయడం సాధ్యపడటం లేదని సమాచారం. దీనివల్ల ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు వారి జీతాలు, పెన్షన్లు జమ కాకపోవచ్చు. ఇది ప్రభుత్వ వ్యవస్థలలో సాంకేతిక లోపాల ప్రభావాన్ని అయితే సూచిస్తుంది. ఇకపోతే మూడో కారణము ఆర్థిక శాఖలో భారీ అగ్ని ప్రమాదము. ఇది కూడా ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన మరియు తీవ్రమైన అంశము. ఇటీవల ఆంధ్రప్రదేశ్ సచివాలయంలోని నిధి భవన్లో ఆర్థిక శాఖ ప్రధాన కార్యాలయంలో సంభవించినటువంటి భారీ అగ్ని ప్రమాదం జీతాల చెల్లింపుల ప్రక్రియపై కొద్దిగా తీవ్ర ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఈ ప్రమాద తీవ్రత మరియు నష్టాన్ని చూసుకున్నట్లయితే ఈ ప్రమాదంలో ఆర్థిక శాఖలోని కీలకమైన విభాగాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అత్యంత విలువైన ప్రభుత్వ రికార్డులు, వేతనాల ప్రాసెసింగ్కు సంబంధించిన ఫైల్స్, కంప్యూటర్స్, సర్వర్స్, నెట్వర్క్ పరికరాలు మరియు ఇతర కార్యక్రమాల కార్యాలయాల సామాగ్రి పెద్ద ఎత్తున కాలి బూడిదైనట్టు ప్రాథమిక సమాచారము. ప్రమాదానికి గల కారణంగా సెంట్రల్ ఏసీ ప్లాంట్లో లేదా ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డులో షార్ట్ సర్క్యూట్ జరిగి ఉండవచ్చు అని అధికారులు భావిస్తున్నారు. మరి పూర్తిస్థాయి దర్యాప్తు అయితే తేలాల్సి ఉంది. ఇక జీతాలు, పెన్షన్లపై ప్రభావం. దీనివల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల ప్రాసెసింగ్, బిల్లుల చెల్లింపులకు సంబంధించి డేటాబేస్లు మరియు భౌతిక అంటే ఫిజికల్ ఫైల్స్ అగ్ని ప్రమాదంలో దెబ్బతిని ఉంటే బహుశా అలాంటి సమయంలో చెల్లింపుల్లో తీవ్ర జాప్యం లేదా అంతరాయాలు ఏర్పడే ప్రమాదం అయితే ఉంది. ఇది లక్షలాది కుటుంబాల నెలవారీ బడ్జెట్పై ప్రత్యక్ష ప్రభావం అయితే చూపుతుంది. మరి కాలిపోయిన దస్త్రాలు మరియు సర్వర్ల నుండి డేటాను పునరుద్ధరించడము అనేది అత్యంత క్లిష్టమైన సమయం తీసుకునే ప్రక్రియ. ఒకవేళ డిజిటల్ బ్యాకప్లు సరిగ్గా లేకపోయినా లేదా అవి కూడా ప్రభావితమై ఉన్న పరిస్థితి మరింత జటిలమవుతుంది. కొన్ని కీలక ఫైళ్లు ఇంకా పూర్తి స్థాయిలో రికవరీ కాలేదని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ప్రభుత్వ ఆదాయ వ్యయాలకు సంబంధించిన రికార్డులు, బడ్జెట్ కేటాయింపుల వివరాలు, ఆడిట్ ఫైళ్లు వంటివి నష్టపోయి ఉంటే మొత్తం ఆర్థిక పర్యవేక్షణ మరియు నియంత్రణ కష్టతరం అవుతుంది. ఇది పరోక్షంగా జీతాల విడుదలను కూడా ప్రభావితం చేయవచ్చు. ఈ ప్రమాదం ఆర్థిక శాఖ ఉద్యోగులలో తీవ్ర భయాందోళనను సృష్టించింది. వారి పనితీరుపై కూడా ప్రభావం చూపింది. మొత్తానికి జీతాల చెల్లింపులపై అంచనాల విషయానికి వచ్చినట్లయితే పైన పేర్కొన్న కారణాల దృష్ట్యా రేపటి రోజున జీతాలు, పెన్షన్లు జమ కావడం దాదాపుగా అసాధ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రేపు జమ కాకపోతే ఎలా అంటే జూన్ 2వ తేదీ సోమవారం నుంచి యథావిధిగా ఈ యొక్క జీతాల చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఒకవేళ అన్ని అడ్డంకులు తొలగి డేటా రికవరీ ప్రక్రియ వేగవంతమైతే జూన్ 2వ తేదీ సోమవారం నుంచి జీతాలు, పెన్షన్లు జమ ప్రక్రియ యథావిధంగా ప్రారంభం కావచ్చు.
దశల వారీగా జమ. జూన్ 2వ తేదీన సుమారు ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రాష్ట్ర వ్యాప్తంగా 60% మందికి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. జూన్ 3వ తేదీ నాటికి 80% వరకు పూర్తి కావచ్చు. జూన్ 4వ తేదీ నాటికి దాదాపుగా అందరికీ జీతాలు అందే అవకాశమే ఉంది. ఇక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వంటి సాంకేతిక సమస్యలు ఉన్న వారికి ఆ సమస్యలు పరిష్కారమైన తర్వాత, అనగా జూన్ 5వ తేదీ లోపల, అంటే ఇందాక మనం చూసినట్టు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎర్రర్ లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా, లేదంటే ఏదైనా వేరే కారణాల వల్ల బిల్లులలో సాంకేతిక లోపాలు ఏమైనా తలెత్తిన వాళ్ళకి 5వ తేదీ ఆ తర్వాత జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ముందు జాగ్రత్తలు మరియు ప్రభుత్వ స్పందన. ప్రభుత్వం ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి, డేటా రికవరీ వేగవంతం చేయడానికి మరియు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల ద్వారా వీలైనంత త్వరగా జీతాలు, పెన్షన్లు అందించడానికి కృషి చేస్తుందని అయితే ఆశించవచ్చు. అయినప్పటికీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఈ ఆలస్యాన్ని దృష్టిలో ఉంచుకొని తమ ఆర్థిక ప్రణాళికలో అవసరమైన సర్దుబాట్లు చేసుకోవడం మంచిది. అలాగే మనకు మరొక తాజా న్యూస్ అయితే అందింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నాము ఆర్బీఐ నుంచి notification, auction of state government securities. The following state government have offered to sell stocks by the way of auction for an aggregate amount 29,400 crores face value. ఇందులో ఏపీకి సంబంధించి 7,000 కోట్ల రూపాయలు, 7K crores, 7,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే ఇంటెంట్ పెట్టిందనమాట. ఇందులో మొదటి 1000 కోట్లు 9 సంవత్సరాల్లో, మిగతా 1500 కోట్లను 11, 12, 13, 14 సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా ఈల్డ్ టైప్ ఆక్షన్ బేస్లో అయితే పాల్గొనడం జరిగింది, పాల్గొంటుంది అనమాట. సో మరి ఇంటెంట్కు సంబంధించిన అమౌంట్ జూన్ 3వ తేదీన వస్తుంది. మరి వీటిని కూడా జీతాలకు వాడవచ్చు. అలాగే పెన్షన్ బిల్స్, పెండింగ్ బిల్స్ ఏమైనా కూడా చెల్లించే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో దానికి సంబంధించి ఏమైనా అప్డేట్ ఉన్నట్లయితే మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అయితే అందిస్తాను. ఇక జూన్ 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు అందకపోవడం ఉద్యోగులు మరియు పెన్షన్లు కొంత ఇబ్బంది కలిగించే విషయమే అయినప్పటికీ ప్రభుత్వం ఈ సమస్యను త్వరితగతిన పరిష్కరించి రాబోయే కొద్ది రోజుల్లోనే చెల్లింపులు పూర్తి చేస్తుంది అని అయితే ఆశిద్దాము. ఈ ఆలస్యానికి గల కారణాలను అర్థం చేసుకోవడము మరియు అధికారిక ప్రకటనల కోసం వేచి ఉండటం ముఖ్యము. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే రేపు అందిస్తాను. సో మళ్ళీ మన ఛానల్ అయితే విజిట్ చేసి అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.